హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇవాళ మార్నింగే ఎండ లేదు, అలానే వర్షం లేదండి. అటు ఇటు కాకుండా మబ్బుగా పెద్ద పెద్ద గాలితో అయితే ఉందన్నమాట. ఇంత పెద్ద గాలిలో బయట ఎందుకు వండుతున్నావు అనుకుంటారేమో. అత్తయ్య ఏమో వండితే బయట వండు, లేదంటే పొయ్యి మీద వండు, గ్యాస్ మీద వండే అన్నారనమాట. ఇంకా ఆల్రెడీ పొయ్యి తీసుకొచ్చి రెడీగా పెట్టారండి. మళ్ళీ వండకపోతే బాగోదు కదా అని చెప్పి సిమెంట్ అయితే తీసుకొచ్చి పొయ్యి అయితే పెట్టి ఇంకా పొయ్యి అయితే వెలిగించాను. పొయ్యి వెలిగించడానికి చాలా టైం పట్టేసిందండి గాలి వల్ల. ఈ మధ్యలో మా చిన్ను అగ్గిపెట్టి చూస్తే వదలడనమాట. అగ్గిపెట్టి కావాలని ఏడుపు. కాసేపు వాళ్ళ బాబాయ్ దగ్గర కూర్చోబెట్టి పని అయితే చకచకా చేసుకుంటానండి. ఇవాళ అయితే 10 మందికి వంట అనమాట. అంటే ఇంట్లో వాళ్ళకి మేస్త్రీలకి కలిపి అందరం కలిసి 10 మంది ఉన్నామండి. ఇంకా 2 కూరలు అయితే వండాలి. ఒకటి సాంబారు, ఇంకొకటి వంకాయ పులుసు పెడుతున్నాను. అన్నం అయితే ఎసరు మరుగుతుందనమాట. బియ్యం నానబెట్టేసి వెళ్ళారు అత్తయ్య. మార్నింగ్ వంట చేయలేదండి, ఇడ్లీ పిండి నిన్న రుబ్బామన్నమాట. ఇంకా మార్నింగే ఇడ్లీ వేసేసి చట్నీ అయితే చేస్తానమాట. చట్నీ అయితే అత్తయ్య నూరిచ్చారు, మిక్సీ లేదు, మిక్సీ ఒకటి పోయింది. అత్తయ్య అయితే నూరిచ్చారు, తాలింపు పెట్టాను. ఇంకా అందరూ అయితే ఇడ్లీలు తినేసి బయలుదేరారనమాట కొల్లికి. ఇంకా అక్కడ అయితే అన్నం అయితే ఉడుకుతుందండి. కూరలు అయితే తాలింపు పెట్టాలి. పప్పు అయితే ఉడికింది, శుభ్రంగా మెదిపాను. మధ్యాహ్నం వ్లాగ్లో కలుద్దాం. Subscribe my channel.